హాయ్ అండి. మనకి పైపింగ్ ఇంత నీట్గా ఎలా వేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంత నీట్ ఫినిషింగ్ తోటి మనం పైపింగ్ అనేది వేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగానే అర్థమైపోతుంది. చూడండి, ఈ విధంగా మనం పైపింగ్ వేసుకోవడానికి మనకి థ్రెడ్ కావాలి. ఆ థ్రెడ్ కాస్త సన్నగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇలా మనం స్క్వేర్ నెక్కైనా సరే ఈ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం ముందుగా ఈ పాదం అనేది తీసేసుకొని వన్ సైడ్ పాదం అయితే వేసుకోవాలి. ఇలా మనకి పైపింగ్ వేసుకునేటప్పుడు వన్ సైడ్ పాదం కనుక వేసుకున్నామంటే మనకి కరెక్ట్గా మనకి ఆ థ్రెడ్ ఎంత లెంత్ ఉన్నదో అంతే పడుతుంది. మనం నార్మల్ పాదం మీద అయినా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వన్ సైడ్ పాదం మీద వేసుకోవడం వల్ల చెప్పాను కదా, కాస్త సన్నగా కొత్తగా కుట్టే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందండి. బాగా అలవాటు పడే కొద్దీ మనం నార్మల్ పాదంతో అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా మనకి ఏ కలర్తో అయితే మనం పైపింగ్ వేద్దాం అనుకుంటున్నానో ఆ కలర్ని తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. మనకున్న ఆ బ్లౌజ్ పీసు ఏదైతే ఉందో, మనం తీసుకున్న ఆ పైపింగ్ క్లాత్ ఏదైతే ఉందో అది నేను ముందుగా సగానికి ఫోల్డింగ్ చేసుకుని క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 1 ఇంచ్ వెడల్పు ఉండేలాగా ఇక్కడ 2 పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. మనకి నెక్కి హ్యాండ్స్కి కావాలి కాబట్టి ఎంత క్లాత్ అయితే సరిపోతుందో అన్నీ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ క్లాత్ మధ్యలో ఈ థ్రెడ్ అనేది పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా వెనకాల ఒక చెయ్యి అనేది ఇలా పట్టుకొని కొద్దిగా లాగినట్టు కనుక మీరు కుట్టారంటే నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. చూడండి, ఇలా పట్టుకొని వెనకాల ఇలా కొద్దిగా లాగినట్టుగా మనం పట్టుకున్నారనుకోండి, మనకి ఆ థ్రెడ్ అంచునే కుట్టు అనేది పడిపోతుంది. మనం థ్రెడ్ ఎంత నీట్గా తయారు చేసుకుంటామో మనకి ఫినిషింగ్ కూడా అంత నీట్గా వస్తుంది. ఇలా నీట్గా మనకి ఎంత పొడవు ఉన్నదో అంత పొడవు కూడా ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీట్గా ఇది ఒకసారి క్లాత్ అనేది ఇలా సర్దేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడైనా ముడతల్లాగా వచ్చినా కూడా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా మనం రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని మొత్తం లెంత్ అంతా ఒకటే విధంగా ఉండేలాగా చూసుకొని నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. మనం కుట్టుకునేటప్పుడు నీట్గా ఉండాలి అంటే దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లోనే ఉంటుంది. ఇలా నీట్గా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకొని ఇక్కడ షోల్డర్లు అన్నీ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ కాజాల పట్టీ దగ్గర నుండి మనం రెడీ చేసుకున్న ఈ థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని మనం మెడ పీస్ వేసేటప్పుడు ఎలాగా ఒక పాదం నుంచి ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకుంటాము. సేమ్ అదే విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు మనకి ఈ పైపింగు మనం ఎంత సన్నగా మనం కుట్టుకుంటామో అలాగా పడిపోతుందండి కుట్టు అనేది. ఇక్కడ చూడండి, ఈ స్క్వేర్ నెక్కి ఇలా మూలలు అనేది తిప్పుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఈ క్రాసు అంటే ఇలాగా మూల తిరిగే దగ్గరికి ఈ పైపింగ్ అనేది కాస్త చిన్న ఫోల్డింగ్ లాగా చేసుకొని ఈ విధంగా కనుక కుట్టేశారంటే మీకు స్క్వేర్ నెక్కైనా సరే పైపింగ్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. రౌండ్ నెక్కి అయితే ఏముంది, ఇలా పైపింగ్ అనేది ఇలా పెట్టుకొని వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీకు రౌండ్ నెక్కి ఏ విధంగా పైపింగ్ వేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ విధంగా నెక్ మొత్తం కూడా ఇలాగా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక మనం దీనికి మెడ పీస్ అనేది వేసుకోవాలండి. ఈ మెడ పీస్ వేసుకోవడం కోసం ఇది పలక మెడ కాబట్టి ఇలా స్ట్రైట్గా ఉండేలాగా ఒక 1 ఇంచు వెడల్పుతోటి ఇలాగా మనకి నెక్కి ఎన్ని పీసులు సరిపోతాయో అన్ని పీసులు అయితే మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది రౌండ్ నెక్ కాదండి. రౌండ్ నెక్కి అయితే మనం ఈ మెడ పీసులు అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇవి మనకి పలక మెడ కాబట్టి స్ట్రైట్గానే ఉండాలండి, క్రాస్గా రాకూడదు. క్రాస్గా కట్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది మొత్తం పోతుంది, అస్సలు బాగోదు. సో ఇలాగా మీకు ఎన్ని పీసులు అయితే మనం కట్ చేసుకున్న ఆ బ్లౌజుని బట్టి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు కట్ చేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోండి. ఇలా అన్ని పీసులు జాయింట్ చేసిన తర్వాత ఈ ఖర్చు అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న ఈ పీస్ని ఒక వైపున ఒక పాదం నుంచి ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని ఒక పావు ఇంచ్ అండి, పావు ఇంచు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇది హెమ్మింగ్ చేయడం కోసం అన్నమాట.
ఇలా మెడ పీస్ మొత్తాన్ని కూడా ఒక సైడు ఫోల్డింగ్ చేసుకొని ఇలా నీట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ బ్లౌజ్కి పైపింగ్ అనేది వేసాం కదా, దాన్ని ఏ విధంగా కుట్టాలో చూడండి. ఇప్పుడు మెడ పీస్ అనేది ఇలా కింద వైపున పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ పైపింగ్ అనేది ఆ మెడ పీస్ పైకి పెట్టేసుకొని చూడండి, వీడియోలో కొద్దిగా మీరు గమనించినట్లయితే మనం ఇలాగా రివర్స్ చేసి వేసుకునేటప్పుడు ఇందాక మనం పైపింగ్ ఎక్కడి నుంచి వేసుకున్నాం అనేది కుట్టు బాగా కనబడుతుంది. ఆ కుట్టు పైనే వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ సైడ్ నేను ఆ రౌండ్ తిరిగే దగ్గర ఇది స్ట్రైట్ పీస్ కాబట్టి అక్కడక్కడ ఒక 2-3 చిన్న చిన్న ఫిల్టర్లు అనేది పెట్టుకున్నాను. అలా ఫిల్టర్లు పెట్టుకుంటే మనకి ఈ రౌండ్ తిరిగే దగ్గర నీట్గా ఉంటుందండి. అలా మనం ఫిల్టర్లు అంటే చిన్న చిన్న కుచ్చిళ్ళు ఆ రౌండ్ తిరిగే చోట పెట్టుకోవాలి. ఇక్కడ ఈ మూలలో వచ్చేటప్పటికి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఆ మూల దగ్గరకు వచ్చినప్పుడు ఇలా స్ట్రైట్గా కుట్టుతాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ మూల తిరిగే దగ్గర ఇలాగ సూది అనేది పాదం పైకెత్తేసి ఇలా సూది లోపలికి ఉండాలి. ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ లాగా చేసేసుకొని ఇలా దీనిపైనే కుట్టు వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఈ ఫ్రంట్ సైడ్ నేను ఇదిగో ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఒక 2-3 చిన్న కుచ్చిళ్ళలాగా అయితే పెడుతున్నాను. ఎందుకంటే అలా పెడితేనే మనకి రౌండ్ నెక్ అనేది నీట్గా వస్తుందండి. లేదంటే అక్కడ కొద్దిగా లాగినట్టుగా అలా వచ్చేస్తుంది. సో ఫ్రంట్ను 2-3 కుర్చీలు అయితే పెట్టుకోండి రౌండ్ తిరిగే చోట. చూడండి, ఇప్పుడు మనకి మెడ పీస్ వేయడం కూడా అయిపోయింది. ఈ మూలలు అనేది కట్ చేసుకోవాలండి జాగ్రత్తగా. మనం కుట్టిన ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ని ఇలా పై వైపుగా తీసుకొని ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకి హెమ్మింగ్ అనేది చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. మొత్తానికి కూడా ఈ పీసు పైన అంచున కుట్టు పడేలాగా చూసుకొని వేసుకోండి. ఏ నెక్కుకైనా సరే మనం ఈజీగా ఈ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
చూడండి, ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత మనకి ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా నీట్ ఫినిషింగ్ తోటి పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.